pasupuleti sudhakar. ధనం ఉంటే గుణం ఉండదు, గుణం ఉంటే ధనం ఉండదు. ఆ రెండు ఉన్నవారే రియల్ హీరో. అది రియల్ ఎస్టేట్ అయినా రియల్ లైఫ్ అయినా.
మహారాజు తాని సమిధల్లి మారి నిలువెల్లా వెలిగెరా.
బడుల నుంచి గుడి దాకా, విద్య నుంచి వైద్యం దాకా, కుటుంబ రక్షణ నుంచి ప్రజల పోలీస్ స్టేషన్ సంరక్షణ దాకా ఎన్నో సేవలను ఉచితంగా ప్రజలకు ఒక తండ్రిలా పెద్దన్నలా కల్పిస్తూ, మానవత్వంలో చిన్న రతన్ టాటాలా అభినవ దాన కర్ణుడిలా అనిపిస్తూ, జీరో నుంచి సూపర్ హీరోగా వ్యాపార రంగంలో ఐకానిక్గా ఎదిగి అందరికీ ఆదర్శంగా నిలుస్తూ గ్రేట్ హ్యూమన్ బీయింగ్ అయ్యారు one and only Pasupuleti Sudhakar గారు. ఆయన రాజకీయ ప్రస్థానం చూస్తే పేదరికంలో ఉన్నవాడికి సాయం విలువ తెలుస్తుందంటూ మొదటి నుంచి సేవాగుణం కలిగి ఉండటంతో వ్యాపార రంగంలోనే కొనసాగుతూ, మరోవైపు సొంతంగా అనేక సేవా కార్యక్రమాలను కొనసాగిస్తూ సాయం కోసం వచ్చిన వారిని ఆదుకుంటూ తన సేవలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లటం కోసం తన ప్రాంత ప్రజల కోరిక మేరకు రాజకీయాల్లోకి రావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ ఆహ్వానం మేరకు జనసేన పార్టీ తరపున కావలి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గాజు గ్లాసు గుర్తుపై పోటీ చేసి దాదాపు పదిహేను వేల అత్యధిక ఓట్లు సాధించి స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయారు. కానీ తన ప్రజల హృదయాలలో మంచి ఆదరణ పొందారు. అంతేకాదు, రాజకీయాల్లో గెలిస్తే న్యాయం చేస్తా, ఓడితే సాయం చేస్తా అనే నినాదంతో తన వాదాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లారు. ఆ తరువాత కొన్నాళ్లకు సైద్ధాంతికంగా వివిధ కారణాలతో జనసేన పార్టీ నుంచి బయటికి వచ్చి వెనుకడుగు వేయకుండా సముద్రపు కెరటంలో రెట్టించిన ఉత్సాహంతో ఇంకా ఎక్కువగా తన సేవలను కొనసాగిస్తూ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రస్తుత రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్స్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా ప్రజల ఆశీస్సులతో గెలిపే లక్ష్యంగా కావలి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీలో నిలబడ్డారు. అంతేకాదు, యాదృచ్ఛికంగా ఎన్నికల కమిషన్ రెండోసారి కూడా అతనికి గాజు గ్లాసు గుర్తునే కేటాయించింది. ఈ క్రమంలో ప్రజల ఆశీస్సులు తనకు ఉండటంతో ఈసారి ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలవడం ఖాయమంటూ అసెంబ్లీలో ఎమ్మెల్యేగా అడుగు పెట్టడానికి రెడీగా ఉన్నారు. ఆయన జీవిత చరిత్ర చూస్తే ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం చెంచులక్ష్మి కుగ్రామంలో అత్యంత పేదరికంలో పుట్టారు. చిన్నప్పుడు ఆర్థిక సమస్యల కారణంగా ఎక్కువ రోజులు చదువుకుని కొనసాగించలేక కేవలం నాలుగో తరగతి వరకే చదివారు. ఆ తరువాత పదకొండేళ్ల వయసులో కుటుంబ పేదరికం కారణంగా పని కోసం హైదరాబాద్ బాట పట్టి కేవలం నలభై ఐదు రూపాయల జీతంతో ఆఫీస్ బాయ్గా కేవలం నలభై ఐదు రూపాయల జీతంతో ఆఫీస్ బాయ్గా జీవితం మొదలుపెట్టారు. కొన్నాళ్లు నిజామాబాద్లో పెరిగి ఆ తరువాత కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో డ్రాఫ్ట్ మ్యాన్గా పని నేర్చుకుంటూ పద్నాలుగేళ్ల వయసులోనే కాంట్రాక్టర్గా మారి దాదాపు యాభై మందికి ఉపాధి కల్పిస్తూ ఒక్కో మెట్టుగా ఎక్కుతూ అనతి కాలంలోనే స్వయం కృషితో బిల్డర్గా త్రిపుర కన్స్ట్రక్షన్ స్థాపించే స్థాయికి ఎదిగాడు. ఇక ఆయనకి భార్య సుజాత ఉన్నారు. వారిది ప్రేమ వివాహం. ఆమె కూడా భర్తను ప్రోత్సహిస్తూ అతని విజయంలో సగభాగమవుతూ ప్రజలకు ఆదర్శ దంపతులుగా మంచి పేరు పొందారు. మరోవైపు టీఆర్ఎస్ ట్రస్ట్ ద్వారా సుధాకర్ గారు వేల మందికి ఉచిత వైద్య సేవలు అందిస్తూ గ్రామంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలను దత్తత తీసుకుని కోట్ల రూపాయలతో అభివృద్ధిపరిచాడు. చదువుకునే పిల్లలకు అన్ని రకాలుగా పుస్తకాలు, బట్టలు, బస్ పాస్ సౌకర్యాలు, క్రీడా మైదానాలు మొదలైనవి చేశాడు. గ్రామాల్లో గుడులు కట్టించడం, గ్రామ ప్రజల సంరక్షణ కోసం, పోలీస్ స్టేషన్ వారి మెరుగైన రక్షణ కోసం రకరకాలుగా సాయం చేయడమే తన సంకల్పంగా ఇంటి దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి వారి అవసరాలను తెలుసుకుని శ్రీమంతుడు అయినా ధర్మాత్ముడిలా సేవ చేస్తున్నాడు. పల్లె పల్లెకు పసుపులేటి అంటూ తన సొంత వాహనాల ద్వారా ప్రజల సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరిస్తూ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ సొంత కుటుంబీకుడులా వారిలో ఒకటిగా ధైర్యాన్నిస్తున్నాడు. ఏదేమైనా సుధాకర్ గారు దేశంలోనే కావలి నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తయారు చేయడమే లక్ష్యమంటూ క్రమశిక్షణతో పనిచేస్తూ రామబాణంలా దూసుకుపోతున్నాడు.